మీద మస్జిద్ ఉంది, మందిర్ ఉంది, నడుమ హనుమాన్లు ఉన్నాయి. ఎల్గందల్ ఖిలాలకెళ్ళి చైనాకు మెటీరియల్ పోయింది, కత్తులు కటార్లు తయారవుతుండే అప్పుడు. ఖిలా చుట్టూ కందకం ఉంది. ఈ కందకంలో నీళ్లు స్టోర్ చేసి మొసళ్ళు ఉంటుండే, అలా ఎవరు దాటకపోతే.
ఆడ ఒక నలభై కిలోల అడ్డు దంచే రోలు ఉన్నది. నలభై కిలోల అడ్డు దంచే రోలు ఉన్నది ఆడ.
మీద ఖిలా మీద నరసింహస్వామి గుడి ఉన్నది. ఆ గుడి శ్రావణ మాసం శనివారం సోమవారం దానికి పూజలు జరుగుతాయి. ఊరు మొత్తం పోతారు, కొబ్బరికాయలు కొడతారు, నలుగురు ఐదుగురు పూజారులు ఉంటారు ఆడ. మొక్కులు ఉన్నోళ్ళు పుట్టెంటుకలు తీసుకునే వాళ్ళు పిల్లలకు మొక్కులు ఉంటాయిగా, వస్తారు, కోసుకుంటారు, తింటారు, ఎంట్రుకలు తీసుకుంటారు, పోతారు.
ప్రతి సంవత్సరం
మీద మస్జిద్ ఉంది, మందిర్ ఉంది, నడుమ హనుమాన్లు ఉన్నాయి, అటు దర్గా ఉంది, అన్నీ ఉన్నాయి. ఎనిమిది వందల ఏండ్ల చరిత్ర ఉంది. ఎల్గందల్ ఖిలాలకెళ్ళి చైనాకు మెటీరియల్ పోయింది, కత్తులు కటార్లు తయారవుతుండే అప్పుడు చైనాకు.
చైనా
దర్గా సామాగ్రి అయితే ఆ ప్రొజెక్టర్ వేసినప్పుడు దీంట్లో చూపించిండు అన్నట్టు అన్ని అట్లా చేసినాయి.
ఇక్కడ నుంచి ఆయుధ సామాగ్రి అంతా పంపిస్తున్నారు. ఇక్కడ కిలా చుట్టూ ఇక్కడ ఏంటి అది కందకం.
ఖిలా చుట్టూ కందకం ఉంది. ఈ కందకంలో నీళ్లు స్టోర్ చేసి మొసళ్ళు ఉంటుండే, అలా ఎవరు దాటకపోతుంది. లోపట రెండు స్టెప్పులు ఉన్నాయి గోడలు. ఆ రెండు స్టెప్పులు దాటితేనే మీదికి పోతుంది. దాన్ని ఎవ్వరు గమనించరు ఎక్కువ. ఒక్క గోడకు ఒక రౌతు ఉన్నది అంటే ఒక మూడు ఫీట్ల దొడ్డుతోని పద్దెనిమిది ఫీట్ల పొడవు ఉంది. ఇప్పటికీ దారంకు గుండు దారంకు ఉంది గోడ.
అంతేనా?
అంత పటిష్టంగా ఉన్నాయి. దీంట్లో రాజ్మహల్ లేదు, రాణి మహల్ లేదు, రాజు లేడు. గోల్కొండ ఖిలా నుంచి, కాకతీయ ఖిలా నుంచో పరిపాలిస్తారు దీన్ని. ఆయుధాలు, మిలిటరీ ఎక్కడ అవసరం ఉంటే అక్కడికి ఇక్కడ నుంచి పంపిద్దరు అన్నట్టు. స్టోర్ ఇది,
స్టోర్ ఇది ఎలగందల్
స్టోర్,
వెపన్స్కి.
వెపన్స్, మిలిటరీ అన్నీ స్టోర్.
నమస్తే అందరికీ, welcome back to our channel Yatra with Nani. మన తెలంగాణలో చాలా పురాతనమైన చరిత్ర కలిగిన కోటలు ఎన్నో ఉన్నాయి. అందులో ఒకటే మన కరీంనగర్ జిల్లాలో ఉన్న ఎలగందుల కోట. ఈ ఎలగందుల కోట కరీంనగర్కి సుమారు పదమూడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ కోటలో ఎన్నో రహస్యాలు దాగున్నాయి. మందిర్ ఉంది, మసీదు ఉంది, జైళ్ళు ఉన్నాయి. అవన్నీ ఇప్పుడు ఎలా ఉన్నాయి, ఎటువంటి పరిస్థితులు ఉన్నాయని ఈ కోట లోపలికి వెళ్ళి చూద్దాం.
ఇదే వచ్చేసి మెయిన్ ఎంట్రన్స్, ఎలగందుల కిలా మెయిన్ ఎంట్రన్స్. ఈ కనిపిస్తున్న రెండు కమాన్లు ఉంటాయి ఇక్కడ, కానీ ఒక కమాన్ మొత్తం కూలిపోయింది. ఆ కమాన్ అదైతే బుర్జు, అవి బుర్జులు అంటారు అనమాట. సో దానిపైన సైనికులు ఉండేవాళ్ళు ఒకప్పుడు. ఈ కింద కనిపిస్తుంది కదా, ఇది కందకం అంటారు. ఈ కందకంలో ఏం చేసేవారంటే అప్పుడు ఆ కందకం ఇంకా లోతు ఉండే అన్నమాట. ఆ కందకంలో ఫుల్గా వాటర్ వేసేసి అందులో ముసళ్ళని వేసేవారు. ఎవరైతే శత్రువులు వస్తే వాళ్ళని అవి రిటర్న్లో దాడి చేసేలాగా ఉండేటివి. మన ముందు కనిపిస్తుందే ఇది పెద్ద దర్వాజా కనిపిస్తుంది కదా, ఇది దాని లోపల నుండి వెళ్ళి చూద్దాము. సో లోపలికి వెళ్ళగానే మనకి ఒక పెద్ద దర్వా ఇంకో పెద్ద కమాన్ లాగా కనిపిస్తుంది. ఈ పక్కల కనిపించేటి ఇక్కడ సైనికులు ఉండేవారు ఒకప్పుడు కాపలాగా. కొంచెం లోపలికి వెళ్ళినట్టయితే అట్నే మనకు మొత్తం ఎనిమిది దర్వాజాలు, అంటే ఎనిమిది కమాన్ల లాగా ఉంటాయి. ఎనిమిది కమాన్లు దాటుకొని లోపలికి పోతే మనం కిలా పైకి ఎక్కే రూట్ కనిపిస్తది. సో ఈ సైడ్లో కనిపిస్తుంది మొత్తం మనకి సైనికులు, భటులు ఇలా కాపలాగా ఉండేవారు. సో వాళ్ళందరినీ దాటుకొని లోపలికి పోయేవారు అందరూ. సో ఇదే లాస్ట్ దర్వాజా. ఇప్పుడు ఇది అయిపోయింది, మన కమాన్ మొత్తం అయిపోయింది, కనిపిస్తుంది కదా, అదే మనం వచ్చిన చివరి కమాను. సో ఇప్పటి నుండి అసలు కథ మొదలైంది. ఇప్పటి వరకు అయిపోయింది, ఇది అసలైన కథ. ఇప్పటి నుండి వెళ్ళి గేమ్ చేంజింగ్ పాయింట్ అన్నట్టు. సో ఇక్కడ నుండి మనం రెండు వందల యాభై మెట్లు ఎక్కితే పైన ఎలగందుల కిలా పైకి పోతామన్నమాట. మొత్తం రెండు వందల యాభై మెట్లు. సో ఇక్కడ కనిపిస్తుంది కదా మనకు తెలంగాణ టూరిజం వాళ్ళైతే ఇక్కడ మనకి ఎలగందుల కిలా గురించి మొత్తం నోట్ చేసి పెట్టారు.
ఇక ఈ ఎలగందుల కిలా చరిత్రకు వస్తే అయితే ఈ కోటని ఫస్ట్ ఎవరు కట్టించారు అండ్ ఎన్ని సంవత్సరాల నుండి ఈ కోట ఇక్కడ ఉంది అని ఎవరికి తెలియదు. కానీ కాకతీయుల కాలంలోనే దీనికి ఒక రూపం వచ్చిందని మాత్రం చెప్తుంటారు. పదకొండు వందల ఐదులో కాకతీయుల రాజు అయిన రుద్రయాదవ రాజు ఈయన ఏం చేశాడంటే అప్పటికి ఎలగందుల కిలని పరిపాలిస్తున్న జైతుంగి రాజుని హతమరిచి ఈ కోటని ఆయన సొంతం చేసుకుంటారు. దాని తర్వాత నుండి దాదాపు ఒక వంద సంవత్సరాలు కాకతీయుల సామంత రాజులైన యాదవ రాజులు ఈ కోటని పరిపాలించడం జరుగుతుంది. అంతేకాకుండా పన్నెండు వందల తొంభై ఐదు నుండి పదమూడు వందల ఇరవై మూడు వరకు కాకతీయులకి ఇదొక ఆయుధ సామాగ్రి దాచుకునే స్థలంగా ఇంకా ఒక మంచి సేఫ్ ప్లేస్గా దీన్ని యూజ్ చేసుకున్నారట. తర్వాత ఇక మొఘల్ చేతికి వెళ్ళిపోయింది ఈ కోట. అండ్ ఈ తర్వాత పదిహేడు వందల ఇరవై నాలుగులో మళ్ళీ నిజాం చేతులకు వచ్చింది. ఇక అప్పటి నుండి నిజాంలు పరిపాలించడం స్టార్ట్ అయింది. అప్పుడు అయితే నిజాంలు పరిపాలించినప్పుడు వాళ్ళని ఇక్కడ కిలేదార్ అని పిలుస్తుండే అట. ఈ కోటకి జాఫర్, బహదూర్ ఖాన్, సయ్యద్ కరీముద్దీన్ వీళ్ళంతా ఇక్కడ కిలేదారులుగా పనిచేశారు. ఇక అట్లనే కొంచెం మనం కోట మీదకి వెళ్తుండగా మనకు దారి మధ్యలోనే మనకు అప్పటి రాజులు ఎక్కడ వాళ్ళ గుర్రాలని ఏనుగులని కట్టేసే స్థలం మనకు కనిపిస్తది. చాలా జాగ్రత్తగా పైకెక్కాలి ఇక్కడ మాత్రం. ఇక్కడ పైనుండి కనిపిస్తుంది కదా ఒక లోయలాగా, ఇక్కడే రాజుల వాళ్ళ సైనికుల గుర్రాలని ఏనుగులని కట్టేస్తుండేనట. ఆ ప్లేస్ చూసారు ఎంత పెద్దగా ఉందో. అండ్ ఒక్కొక్క గుర్రానికి ఇట్లా మధ్యలో గ్యాప్ ఉంది, దేనికి దానికి సపరేట్గా. అండ్ ఇక్కడ కనిపిస్తున్నాయి కదా ఈ గుహలు, ఈ గుహలు కాదు ఇవి జైళ్ళు అన్నమాట. ఈ జైళ్ళకి మనం దాని లోపలికి వెళ్ళి కూడా చూద్దాము ఇప్పుడు. సో నేనైతే కిందికి వెళ్తున్నా, ఆ లోపల ఎలా ఉన్నాయో వెళ్ళి చూద్దాం మనం. సో ఇది ఆ జైల్ ఎంట్రన్స్ అన్నమాట. చాలా చీకటిగా ఉండే లోపల. చూసారు ఎంత ఎలా ఉందో, పెద్ద పెద్ద గోడల మధ్యలో ఓన్లీ మీద ఒకటే ఇట్లా హోల్ లాగా ఉంది. అది కూడా వాళ్ళకి ఎయిర్ రానికి పెట్టినట్టున్నారు. ఇట్లా చాలా రకాలుగా జైళ్ళు ఉన్నాయి, ఒక రకమే కాదు. చాలా వింతైన జైళ్ళు. అంటే నాకు తెలిసి అప్పట్లో ఒక పాపం చేసిన వారికి ఒక జైలు, ఇంకోటి చేసిన వారికి ఇంకో జైలు లాగా. ఈ లోపల చూసారుగా మొత్తం చీకటిగా ఉంటుంది, సపరేట్ సపరేట్గా ఉంది మళ్ళీ ఇది ఎవరిది వాళ్ళకన్నట్టు. ఇక మనం ఇక్కడ నుండి వెళ్ళి కోట మీదకి కాస్త దూరం రాగానే మనకి చాలా విగ్రహాలు అయితే కనిపిస్తాయి. మనకు ఎత్తెత్తు మెట్లు కనిపిస్తాయి, చాలా ఎత్తుగా ఉంటాయి ఇవన్నీ. సో అట్లనే కొంచెం పైకి వచ్చినాక మనకు ఒకటి మెట్ల బావి లాగైతే కనిపిస్తది. కానీ ఇది మెట్ల బావి మాత్రం కాదు, ఇది ఒక స్వరంగ మార్గం. అక్కడ కనిపిస్తుంది కదా అదే స్వరంగ మార్గం. కానీ ఆ స్వరంగ మార్గం ఇక్కడ నుండి ఎక్కడికి వెళ్తుందో ఎవరికి తెలియదు. మనకి ఎలగందల కిలా నుండి మిడ్ మానేర్ డ్యామ్ అయితే కనిపిస్తుంది.
ఈ డ్యామ్ ఫుల్గా నీళ్ళు ఉన్నప్పుడు మాత్రం ఈ కిలా చుట్టూ నీళ్ళు చాలా అద్భుతంగా కనిపిస్తుంది ఈ నుండే లొకేషన్. దాని పక్కనే చిన్న కోటలాగా ఉంటది పైన. వాటిపైన అయితే మనకి ఇక్కడ ఫిరంగి కనిపిస్తుంది కదా. ఈ ఫిరంగులు మాత్రం అప్పటి అప్పటి రోజులో వాళ్ళు ఒకటి ఇద్దరు తీసుకొని వచ్చేవాళ్ళట. కానీ ఇప్పుడు మాత్రం మనం పది మంది లేపినా కూడా మనకు లేవదు. ఇప్పుడు మనం ఎలగందుల కిలా పైకి వచ్చాము. సో ఇప్పుడు అక్కడ కనిపిస్తుంది కదా, అక్కడి నుండి మనం అట్లా స్టెప్స్ పట్టుకొని అక్కడ నుండి వెళ్ళి మనం ఆ దారి నుండి వెళ్ళి వచ్చినాం అన్నమాట మొత్తం పైకి. మనమైతే మొత్తం రెండు వందల యాభై మెట్లు ఎక్కి అయితే మొత్తం పైకి వచ్చినాము. ఇప్పుడు ఈ మసీద్ వెనుక నుండి వెళ్ళి వెళ్దాం. ఇక్కడ నుండి వెళ్ళి మొత్తం కరీంనగర్ చుట్టుపక్కల మొత్తం కనిపిస్తుంది. సో ఈ కింద కూడా ఎలగందుల కిలా కింద కూడా పక్కన మొత్తం అప్పుడు ఇల్లులు ఉండే అన్నమాట. ఇప్పుడు మొత్తం పొలాలు అయిపోయాయి. ఇక్కడ కనిపిస్తుంది కదా ఒక ఫిరంగి, ఇట్లనే ఒకటి కాదు ఇంకా చాలా ఉన్నాయి, మీకు చూపిస్తారండి. ఇక్కడ కొంచెం ముందుకు వస్తే అక్కడ ఇంకో ఫిరంగి కనిపిస్తుంది. అక్కడ అక్కడ ఒక ఫిరంగి ఉంది. అట్లనే సేమ్ ఇంకొకటి దాని పక్కన కొంచెం దూరం అని ఇంకో ఫిరంగి ఉంది. అలానే ఇంకొకటి మనకు అపోజిట్లో ఇంకొకటి ఉంటది ఫిరంగి. ఇట్లా మొత్తం నాలుగు ఫిరంగిలు ఉన్నాయి. ఒక్కొక్క డైరెక్షన్లో ఒక్కొక్కటి పెట్టుకొని ఉన్నారు. సో చూసారు కదా, ఇదే ఎలగందుల కిలా చరిత్ర మొత్తం. సో ఒకవేళ మీరు ఈ ఎలగందుల కిలా చూసినట్టయితే మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నాకైతే చాలా అద్భుతంగా అనిపించింది. అంతేకాకుండా మన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి.